శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూలై 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మరి మకర రాశి వారికి ఈ నెల ప్రారంభం నుంచే శని భగవానుడు వక్రగమనంలో ఉండడం జరుగుతుంది. సో ఆ కారణం వల్ల ఒక విధంగా శని భగవానుడు రాశి యందు సంచరిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితాన్ని మకర రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా జన్మశని ప్రభావం రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ వక్రించాడో శని భగవానుడు, మరి జాతకుడు గతంలో ఏమన్నా ప్రయత్నాలు చేసి ఉండి అవి ఆగిపోయి ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే విదేశ ప్రయాణం, అలాగే ఏదన్నా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకోవడం, ఒక గృహ నిర్మాణం లాంటిది, అలాగే కుటుంబంలో ఎవరికన్నా వివాహం చేయవలసి ఉంటే ఆ వివాహ ప్రయత్నాలు ఏ విధంగా అన్నా ఆగిపోయి ఉండడం, ఇటువంటి ముఖ్యమైన విషయాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. గత కొంతకాలంగా వాయిదా పడుతూ వస్తున్నవి ఈ సమయంలో మీకు సునాయాసంగా పూర్తయ్యే అవకాశం ఉన్నది. అలాగే ఏంటంటే స్థాన చలనం కూడా ఎక్కువ శాతం ఈ శని గమనం, శని వక్ర గమనంలో ఉన్న సమయంలో ఈ మకర రాశి వారికి జరిగే అవకాశం ఉంటుంది. సుమారుగా శని 5 నెలల పైన అటు ఇటుగా వక్రంలో ఉండడం జరుగుతుంది. ఈ సమయంలో కంపల్సరిగా ఏదైనా దూర ప్రాంత ప్రయాణం చేయడం కానీ, విదేశ ప్రయాణం కానీ, విద్యార్థులు కానీ నిరుద్యోగులకు వేరే చోట చదువు ఉద్యోగం కావటం వల్ల వాళ్ళు కంపల్సరీగా దూర ప్రాంతం వెళ్ళే విషయాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నాలు 100% చేసుకోవచ్చు. శని విధంగా మకర రాశి వారికి మిత్రగ్రహం కాబట్టి మరీ అంత ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉండదు. కాబట్టి సునాయాసంగానే అవకాశం ఉంది. మీకు కానీ లేదంటే మీ కుటుంబంలో ఒకరికి కానీ విదేశ అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఇంకా కుజుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. లాభాధిపతిగా చతుర్థంలో సంచరించడం వల్ల భూములపైన స్థిరాస్తులపైన ఉన్నటువంటి వ్యవహారాలు ఏదో విధంగా పరిష్కారం అవుతాయి. ఇతరుల యొక్క ఆధీనంలో ఉన్నటువంటి మీ స్థలాలు కానీ, పొలాలు కానీ, ఇల్లు కానీ ఉంటే అవి ఈ సమయంలో మీరు దాన్ని మీ యొక్క స్వాధీనంలోకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా సునాయాసంగానే మీ ఆస్తి మీ చేతికి వచ్చే అవకాశం ఉన్నది. అయితే కొంత ఇతరుల యొక్క ప్రోత్సాహం అయితేనే వాళ్ళ యొక్క సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు సులువుగా పూర్తయ్యే అవకాశం ఉంది. పంచమంలో గురుగ్రహం ఉండడం వల్ల ఇది విద్యార్థులకి వాళ్ళ జ్ఞానోదయం బాగుంటుంది, తెలివితేటలు పెరుగుతాయి, ఆలోచన శక్తి బాగుంటుంది. వ్యక్తిగతంగా జాతకుడికి కూడా పూర్వజన్మ ఫలితం ఫలిస్తుంది. సంతానం యొక్క అభివృద్ధి విషయంలో శుభవార్తలు వింటారు. అయితే ఐదో స్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్య దృష్టితో మకరాన్ని వీక్షించడం వల్ల ఎవరికైనా అనారోగ్యపరమైన సమస్యలు, బాడీ పెయిన్స్, ఈ మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ లాంటివి ఉంటే అవి ఈ సమయంలో మీకు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే లాభస్థాన విషయంలో కూడా మీకు మరి ఆకస్మిక ధనలాభం లాంటిది కానీ, ఏదన్నా మీకు గతంలో ఫిక్స్డ్ డిపాజిట్ చేయనటువంటి ధనం కానీ చిట్ ఫండ్స్ ద్వారా, లేదంటే ఏదైనా వీలునామా ద్వారా, లేదంటే ప్రైజ్ మనీ ద్వారా, లేదంటే మీరు ఏకన్నా బహుమతి రూపంలో కానీ ఈ సమయంలో మీకు ఆకస్మికంగా ఒక చక్కని ధనలాభం కూడా మీకు ఈ నెలలో వచ్చే అవకాశం ఉంది. సో అలాగే ఏదన్నా సీక్రెట్ ఇన్కమ్ అన్నమాట, మీకు రహస్యంగా మీరు చేస్తున్నటువంటి వృత్తిలో పాటు అదనంగా మీరు ఏదో పార్ట్ టైం చేయడం వల్ల, ఏదైనా స్థలాలు భూములు అమ్మి కొనిపెట్టడం వల్ల కంపల్సరీగా ఒక మంచి ఆదాయం లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఆర్థిక పరంగా బాగుంది, కుటుంబ విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక రవి ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు. ఎప్పటి వరకు? జూలై 15 వరకు ఆరో స్థానంలో ఉన్నటువంటి రవి మీరు ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ, ప్రభుత్వ అధికారులతో కానీ, రాజకీయ నాయకులతో కానీ మీకు ఏమైనా అవసరాలు ఉంటే వాళ్ళు కంప్లీట్గా మీకు సహకరిస్తారు. అలాగే ఇది ప్రభుత్వ ఉద్యోగులకి, చిన్న చిన్న రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ లావాదేవీలు నడిపే వాళ్ళందరికీ కూడా చక్కగా మీ యొక్క హోదా పెరుగుతుంది, ఆదాయపరంగా బాగుంటుంది. ఫర్ the same time ప్రభుత్వ రంగంలో కానీ అధికారంలో ఉన్నటువంటి స్త్రీల మీకు వ్యతిరేకంగా ప్రవర్తించే అవకాశం ఉంది. అంటే స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉంది. అదే ఈ జాతకంలో వ్యక్తిగతంగా స్త్రీలైతే వాళ్ళకి మరి ఉద్యోగ అవకాశాలు కానీ, ప్రభుత్వ పదవి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి రవి ఆరో స్థానంలో ఉండడం వల్ల జూలై 15 తర్వాత రవి సప్తమ స్థానంలోకి వస్తూ భాగ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల ఏంటంటే జీవిత భాగస్వామి యొక్క అభివృద్ధి అనూహ్యంగా పెరుగుతుంది. టెంపరీగా భార్యాభర్తల మధ్య కొంతకాలం పాటు ఎడబాటు, సెపరేషన్ లాంటి వృత్తిరీత్యా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా మరి దాని విధంగా ప్లాన్ చేసుకుంటే రాబోయే సమయం అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇదంతా ఒక యాంగిల్ అయితే, భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం చాలా వరకు విదేశ ప్రయత్నాలు కానీ, తీర్థయాత్రలు కానీ చేద్దాం అనుకున్న వాళ్ళకి, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శిద్దాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అన్నమాట. ఈ సమయంలో మీరు ఒక లాంగ్ టైం తీర్థ అంటే లాంగ్ టైం అంటే ఒక 20 రోజులు 15 రోజులు పుణ్యక్షేత్రాలు దర్శించే ప్రయత్నం చేయడం వల్ల అటు మానసిక శాంతి అశాంతి లభిస్తూ ఉంటుంది, మానసిక శాంతి లభిస్తుంటుంది, కుటుంబం నుంచి దూరంగా వెళ్ళినట్టు ఉంటుంది, కొంత బాధ్యతల నుంచి బయటపడే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి అవకాశం ఉన్నవాళ్ళు కంప్లీట్గా ఈ సమయంలో ఒక పుణ్యక్షేత్రాలను దర్శించడం వల్ల బాగుంటుంది. అయితే ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు విలువైన వస్తువులు, డాక్యుమెంట్లు పోవడం కానీ, అలాగే మీకు ఈ ప్రయాణాల్లో పరిచయమైన వాళ్ళు మిమ్మల్ని ఏదో రకంగా మోసం చేసి ఇబ్బంది పెట్టడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమయంలో పరిచయం లేని వాడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దు. అలాగే ఈ ఫోన్ ద్వారా, సెల్ ఫోన్ ద్వారా కానీ, నెట్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ పరిచయం అయిన వాళ్ళు మిమ్మల్ని ఏదో రకంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిచయం లేని వ్యక్తులకి దూరంగా ఉండండి. మీరు అనవసరంగా ఇన్వాల్వ్ అయితే తర్వాత తర్వాత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ కమ్యూనికేషన్ ద్వారా వచ్చే అన్ని అవకాశాలు కానీ అన్ని ఆలోచనల్ని పక్కన పెట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. జాతకాలను నమ్ముతూ గోచారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ జూలై నెల ప్రారంభం నుంచే శనిగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు ఎక్కువగా సంవత్సరానికి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అది ఒక 4 నెలల నుంచి 5 నెలలు అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. అయితే శని ప్రస్తుతం వక్రగమనంలోకి మారడం జరిగింది 30వ తారీఖు జూన్ నుంచి. అయితే సాధారణంగా అనుకుంటుంటారు శని ప్రభావం కొన్ని రాసులకే ఉంటుంది, కొన్ని రాసులకి ఉండదు అని అనుకున్నాక ఏమీ లేదు. అంటే 3, 6, 11లో ఉన్నప్పుడు కొంతమందికి అన్నీ బాగుంటాయి, కానీ అన్ని రాసుల మీద శనిగ్రహ ప్రభావం ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శని యొక్క అనుగ్రహానికి కావాల్సి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా శని ఎప్పుడైతే మీకు ఫేవర్గా మారాడో అది కర్మ సంబంధించింది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్త విషయాల్లో కూడా శని కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే శని గతంలో కన్నా వక్రించున్నప్పుడు ఎక్కువ బలవంతుడై ఉంటాడు. అది మంచి కానీ చెడు కానీ చాలా విపరీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దెబ్బ కొడితే కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు, ఐశ్వర్యాన్ని ఇస్తే లెక్క పెట్టలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే అందరూ కూడా మరి శని యొక్క అనుగ్రహం కోసం ఈ రాబోయే 120 రోజులు కూడా ముఖ్యంగా ఒకటి క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే మేలుకోవడం, మీకు తోచిన విధంగా వృద్ధులకి బలహీనులకి సేవ చేయడం కానీ వాళ్ళకి ఏదో సహకరించడం కానీ చేయడం వల్ల శని అనుకూలిస్తాడు. అంటే ఈ విధంగా శని అనుకూలించడం వల్ల ఏ రాశి ఏ లగ్నం సంబంధం లేకుండా శని అనుగ్రహానికి పాత్రలు అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇప్పుడు రాబోయే కూడా మరి ఆషాఢ మాసం అవనివ్వండి, భాద్రపద మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఒక భక్తి మార్గంలో మంచి మార్గంలో వెళ్ళడం వల్ల మీలో ఉన్నటువంటి దుష్కర్మల్ని చెడుల్ని శని దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఉంటాడు. వక్రించి ఉన్నాడు కదా, ప్రతి ఒక్కరిని కూడా చాలా వాళ్ళు బూజు దులిపి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి దానికి మీరు సిద్ధంగా ఉంటే ఏ రాశి వారైనా తొందరలోనే సంస్కరించబడి మంచి మార్గంలో నడుస్తూ తొందరలోనే లైఫ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి నిజాయితీగా వ్యవహరిస్తూ మరి అందరికీ కూడా మంచిగా ఉంటూ సహాయం చేస్తే 100% ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.